మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. శాస్త్రాల ప్రకారం మనకు ఉండే కొన్ని అలవాట్ల వల్ల దారిద్ర్యం ఎప్పుడూ వెంటే ఉంటుంది. మనం ఎన్ని మంచి పనులు చేసినా దారిద్ర్యం కష్టాలు చివరికి రోడ్ల మీదకు వచ్చేసేలా చేస్తాయంట. బాత్రూమ్ నీట్గా ఉంచకపోవడం. కొంతమంది స్నానాల గదిని అస్సలు శుభ్రపరచుకోరు. అలా ఉంచితే మీకు దారిద్ర్యం పడుతుంది. తినగలిగేంత ఆహారం కంటే ఎక్కువ పెట్టుకుని తినలేక అలాగే పళ్ళెంలో వదిలేయడం. ఆహారాన్ని ఎంగిలి చేసి వదిలేసినా ఎప్పుడూ పేదవానిగా ఉండాల్సి వస్తుంది. తిన్న తర్వాత ప్లేట్లు అలాగే ఉంచకూడదు, వెంటనే శుభ్రపరచుకోవాలి. లేదంటే శని జరుగుతుంది. మీరు రోజు వాడే మంచం పక్కలు శుభ్రపరచుకోకపోతే దరిద్రమంట. మంచాన్ని పొద్దున పూట మాత్రమే శుభ్రం చేయాలి. రాత్రిపూట చేస్తే నెగిటివ్ ఎనర్జీ సంతరించుకుంటుంది. ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ ఉయ్యరాదు. ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా ఉయ్యరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అలిగిపోతుందట. ఇంతకంటే దారిద్ర్యం ఇంకోటి ఉండదంటున్నారు. శాస్త్రాలలో చెప్పిన మాట ఏంటంటే సంధ్యా సమయాన ఇల్లు ఊడవకూడదు, చాలా అశుభంగా అంటారు. ఇంటి ఉత్తరాన ఎలాంటి నల్లటి వస్తువులు పెట్టరాదు. ఇవి నెగటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకొస్తాయి. ఉత్తర దక్షిణ మూలల్లో ఎక్కువ బరువు కానీ వస్తువులు కానీ ఏమీ పెట్టకూడదు. ఇలా చేస్తే ఆర్థికంగా పేదవారు అయిపోతారు. మీ కుటుంబంలో గొడవలు వస్తుంటాయి. మద్యపానం లేదా మనిషికి మత్తు కలిగించే పానీయాలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇలా చేస్తే ఇంట్లోంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.